పేదవాడి రూపురేఖలు మార్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల చదువు కోసం ట్యాబ్లు, డిజిటల్ క్లాస్ రూములుగా మార్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, దేశంలో ఎక్కడా లేని విధంగా స్కూల్స్ లో అభివృద్ధి జరిగిందని ఆయన పేర్కొన్నారు.
చాలా సంతోషం. ఈ రోజు కొత్త సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు. మనం చూసాం, ఏదైతే పాదయాత్రలో పేద ప్రజల యొక్క కష్ట సుఖాలు చూశాడో, సుదీర్ఘ పాదయాత్రలో పేదలు పడుతున్న కష్టాలు చూశాడో, వారందరికీ మనం అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఒక మేనిఫెస్టో చేయడం జరిగింది. దాంట్లో ఏవైతే చెప్పాడో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి చేస్తాను. ఎందుకంటే ఈరోజు ఒక పెన్షనే కాదు, పేద ప్రజల చదువు కోసం దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 54,000 కోట్ల రూపాయలు వారి చదువు కోసమే ఖర్చు పెట్టిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆలోచించండి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కావచ్చు, ప్రతి ఒక్క అవతాత కావచ్చు, అక్క చెల్లెమ్మ వాళ్ళ కొడుకు కూతురు కావచ్చు, అవతాతకి మనవడు మనవరాలు కావచ్చు, ఈ రోజు వాళ్ళని చదివించాలంటే ఆర్థికంగా ఎంతో భారంతో చదివించలేక వారందరినీ కూడా పనులకి తీసుకుపోయి వారితో పని చేయించి ఆ వచ్చిన కూలితో కుటుంబాన్ని నడిపే పరిస్థితి మనం చూసాం. అటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏ అక్క చెల్లెమ్మ కూడా తన బిడ్డని చదివించుకోవాలంటే ఇబ్బంది పడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఈరోజు అమ్మఒడి ద్వారా ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఆ పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో గతంలో మీ గ్రామాల్లో మీరే కళ్ళారా చూశారు. పేదవాడు చదువుకునే స్కూల్స్ ఇంత అధ్వానంగా ఉన్నాయి, డబ్బున్న వాడు చదువుకుంటున్న స్కూల్స్ ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి. ఎందుకు పేదవాడి పిల్లలు కూడా మంచి కార్పొరేట్ స్కూల్స్ ఎవరు ఉండే స్కూల్స్ చదువుకోకూడదని చెప్పి నాడు నేడు పెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్న స్కూల్స్ కూడా ఏ విధంగా వాటి రూపురేఖలు మార్చాడో మీరు ప్రత్యక్షంగా ఈరోజు కళ్ళారా చూస్తున్నారు. డబ్బున్న వాడే ఇంగ్లీష్ మీడియం చదవాలి అనే నానుడి గతంలో, కానీ ఈరోజు ప్రతి ఒక్క పేద బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలి అని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ఈరోజు ప్రతి స్కూల్స్లో కూడా పెట్టి వాళ్ళకి ల్యాప్టాప్స్ కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించి డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఆ క్లాస్ రూమ్లో బెంచెస్ కావచ్చు, లైట్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా జగనన్న ఈరోజు ఆ పిల్లలకి పౌష్టిక ఆహారం పెట్టి రేపు ఉన్నత చదువు చదువుకోవాలంటే ఫీజు రింబర్స్మెంట్ దాకా ఏ కాలేజీ అయినా సరే, ఎంత ఫీజు అయినా సరే నేనున్నాను, మీ పిల్లల్ని చదివించడానికి ఒక ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, ఒక అడ్వకేట్ గానో, ఏదో ఒక ఆడిటర్ గానో చేసేదానికి నేను అండగా ఉంటానని చెప్పి ఈరోజు చదివిస్తూ కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఉన్నత చదువు చదివి ఉద్యోగ అవకాశాలు వచ్చి ఏ విధంగా ఉన్నత స్థానానికి ఉపయోగం, ఇదంతా కూడా దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.